నమస్తే, welcome to our channel. A P ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహానాడు వేదికగా మహా హెచ్చరికలు జారీ చేశారని చెప్పవచ్చు. మరి ఈ హెచ్చరికలు ఎవరిని ఉద్దేశించి చేసినటువంటివి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
మహానాడు వేదికగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. మరి ఎవరు తప్పు చేసినా సరే, ఎవరు అవినీతికి పాల్పడినా సరే ఆలస్యం కావచ్చు, కానీ వారిని శిక్షించక తప్పదు, అది ఎవరైనా సరే అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా వివేక హత్య గురించి కూడా ఆయన మాట్లాడారు. ఏంటి మొత్తానికి మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలతోటి ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు మనం?
మహానాడు వేదికగా చంద్రబాబు నాయుడు గారు చేసిన హెచ్చరికలు ఖచ్చితంగా గత ప్రభుత్వం హయాంలో జరిగిన అవినీతి, అక్రమాలు, బెదిరింపులు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో భాగంగా అరెస్ట్ అవుతున్న వాళ్ళని చూసుకున్నట్టయితే ఒక్కొక్కరు స్కాముల్లో ఇరుక్కోవడం, అవినీతి భాగోతం, అలాగే భూ కబ్జాలు, లేదంటే లిక్కర్ స్కాము, ఇలాంటి కేసుల్లో ఇరుక్కుంటున్న నేపథ్యంలో మొదటి ఆరు నెలల కాలం పాటు కొంత సంయమనంతో వ్యవహరించడం జరిగింది చంద్ర కూటమి ప్రభుత్వం. అంటే వైసీపీ నేతల జోలికి వెళ్ళడం కానీ ఇలాంటి పరిస్థితులు ఆ సందర్భంగా కొంత ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది, కూట గత ప్రభుత్వంలో ఎక్కడెక్కడ ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా కొంత ఆరు నెలల వరకు ఒక రిలాక్స్ లాగా కనిపించవచ్చు వైసీపీ నాయకులకు కానీ, వైసీపీ పార్టీలో ముఖ్య నాయకులకు, మాజీ మంత్రులకు కూడా. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు కొన్ని విమర్శలు కూడా ఎదుర్కోవడం జరిగింది. పార్టీ కార్యకర్తల నుంచి, నాయకుల నుంచి కూడా ఇన్ని అక్రమాలు, ఇన్ని అవినీతి, ఇంత బెదిరింపులు చేసినప్పటికీ మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదని చెప్పి కొంత అసంతృప్తి వ్యక్తం చేసినప్పటికీ తను చాలా సంయమనంతో ఉండడం జరిగింది. ఎలాంటి కామెంట్ చేయకుండా చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంటుంది అని చెప్తూనే దాని ఎవరికి ఎక్కడ ఇన్వెస్టిగేషన్ వాళ్ళే చేసుకుంటారు, రా కక్ష సాధింపు చర్యలు ఉండవని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే ఆరు నెలల పాటు ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు సంస్థలకు దాన్ని అప్పగించడం జరిగింది. దర్యాప్తు సంస్థలు ఒక్కొక్కటిగా ఏమేం జరిగింది, ఎక్కడేం జరిగిందని చెప్పి తెలుసుకునే ప్రయత్నంలో ఒక్క ఆరు నెలల కాలంలోనే చాలా అవినీతి భాగోతాలు బయటపెట్టడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు లేట్ అవ్వచ్చు, ఎందుకు లేట్ అవ్వచ్చు అనే పదం వాడింది కాబట్టి మొదటి ఆరు నెలల పాటు వాళ్ళు చూసి చూడనట్టు వ్యవహరించారనే ఒక అభిప్రాయం ఉన్న నేపథ్యంలో లేట్ అవ్వచ్చు, కానీ ఎవరు తప్పు చేసినా వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష పడుతుందని పార్టీ కార్యకర్తలకు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ ఒక గట్టి హామీ ఇవ్వడం జరిగింది. ఎవరు తప్పు చేసినా తప్పించుకోలేరు, తప్పించుకోవడానికి ప్రయత్నం చేసినా నేను ఊరుకోను అని చెప్పి ప్రయత్నం చేసి చేయడం జరిగింది. అది కడప వేదికగా చేయడం ద్వారా ఖచ్చితంగా వైసీపీ ఎక్కడైతే బలంగా ఉందో, లేకపోతే ఎంపీగా గెలిచిన అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యేగా గెలిచిన జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ కేసులు ఇరుక్కున్న వాళ్ళని చూసుకున్నట్టయితే లిక్కర్ స్కామ్ కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టే, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి వరకు బయటికి రాకపోయినప్పటికీ తన ప్యాలెస్ చుట్టూ ఉన్న వ్యక్తులు, తన సీఎం ఆఫీస్ చుట్టూ ఉన్న వ్యక్తులు తన చుట్టే పరిభ పరిభ్రమిస్తుంది లిక్కర్ కేసు కేసు అంటే ఇంకా మిగిలింది అతనేనా అనే ఒక చర్చలు జరుగుతున్నప్పటికీ ఇంకా చుట్టైతే తిరుగుతుంది ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి. ఇక అవినాష్ రెడ్డి కేసుకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా అతను ఈ వివేక హత్య కేసుకు సంబంధించి ఎన్నో డ్రామాలు ఆడుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. సిబిఐకి దొరకకుండా, ఆ కేసుకు అటెండ్ అవ్వకుండా హాస్పిటల్లో ఉన్నా అని చెప్పి చాలా, అంటే ఎన్ని రకాలుగా నువ్వు అరెస్ట్ కాకుండా ఉండొచ్చు, ఎన్ని రకాలుగా సిబిఐ నుంచి తప్పించుకోవచ్చు, అవన్నీ అయిపోయినాయి. ఒక స్టేజ్ వరకు అవన్నీ వాడుకోగలిగాడు. ఇక వాడుకోవడానికి ఏముండని సందర్భంగా ఖచ్చితంగా కూడా సునీత ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే రోజు ఇది చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంటుంది. ఖచ్చితంగా రోజువారీగా ఎంక్వైరీ విచారణ జరగాలని చెప్పి కూడా ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్కి అనుగుణంగా కూడా హైకోర్టు ఈ హాలిడేస్ తర్వాత చేపట్టే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కేసు మరింత ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఆ హెచ్చరికలు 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 ఖచ్చితంగా అవినాష్ రెడ్డికి తగిలే అవకాశం ఉంటుంది. ఇక మనం చూసుకున్నట్టయితే దగ్గరగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తి మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి అసలు లిక్కర్ స్కామ్లో లేడని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్వయంగా ప్రకటించడం జరిగింది. అవినాష్ రెడ్డికి సంబంధమే లేదు వివేకానంద హత్య కేసులో అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా తన దగ్గర ఉన్న వ్యక్తులు ఇవి చేస్తున్న సందర్భంలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ప్రజలు ఓటేసి నమ్మకంతో చంద్రబాబు నాయుడు గెలి గెలిపించారో వాళ్ళకి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ కారణాలతో జగన్మోహన్ రెడ్డిని ఓడించారో అవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది. కూటమి ప్రభుత్వం చేయకపోతే ఏమవుతుందంటే ఇంతకాలం మేము అక్కడ బాధలు పడి ఇన్ని అక్రమాలు అవినీతి వస్తే మీరు వెలికి తీయట్లేదనే ఒక అపోహ కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ హెచ్చరికలు జారీ చేయడం ద్వారా చట్టం తన పని తను చేసుకుపోతుంది. లేట్ అవ్వచ్చు కానీ ఖచ్చితంగా కూడా వాళ్ళకి శిక్ష పడుతుందని చెప్పి ఒక హెచ్చరికనైతే కడప వేదికగా హెచ్చరించడం జరిగిందని చెప్పొచ్చు. దాంతోపాటుగా గతంలో కడప అనే పేరును జగన్మోహన్ రెడ్డి మార్చడం జరిగింది. వైఎస్ఆర్ కడప జిల్లా పేరుండే దాన్ని. అయితే కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా దాన్ని అట్లనే కంటిన్యూ చేసింది. అయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాగానే దాన్ని ఏం చేశాడంటే కడప తీసేసి వైఎస్ఆర్ జిల్లా అని పెట్టడం జరిగింది. దానికి మళ్ళీ ఈ మహానాడు పెట్టడానికి ముందే వైఎస్ఆర్ కడప అంటే చంద్రబాబు నాయుడిని గొప్పతనాన్ని చూసినట్టయితే ఇతర పార్టీలకు చెందిన నాయకుల లీడర్లను కూడా చాలా తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనం తీసుకుంటే కేబీఆర్ పార్క్ సంబంధించి తనే పేరు పెట్టడం జరిగింది. చెన్నారెడ్డి మానవరులు అతను తన పార్టీ కాదు, కాంగ్రెస్ అంటే తీవ్రంగా వ్యతిరేకించే కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు మాజీ ముఖ్యమంత్రుల పేర్లు కూడా తీసుకోవడం జరిగింది. అందుకే కడప జిల్లాకు కూడా వైఎస్ఆర్ కడప జిల్లా కడప ఏదైతే తీసిందో దాన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఆ కడప పేరు తీయడం.
జరిగింది. అందుకే ఆ విధంగా చూసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా ఆ హెచ్చరిక అనేది ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వంలో మంత్రులుగా కానీ లేదంటే ఎమ్మెల్యేలుగా ఎవరు చేసారో వాళ్ళందరికైతే సూటిగా, ఇంతకాలం అంత సూటిగా చంద్రబాబు నాయుడు హెచ్చరికలు చేయలేదు. మహానాడు వేదికగా హెచ్చరికలు చేయడం ద్వారా ఖచ్చితంగా కూడా ఇప్పుడు వైసీపీ నాయకులు హెచ్చరికలు చేయకముందే ఇంతమంది అరెస్ట్ అయ్యారు. హెచ్చరికలు చేసిన తర్వాత ఎంతమంది అరెస్ట్ అవుతారో చూడాలి మనం.
మరి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి హెచ్చరికలతో అటు వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి, ఇంకా పలు కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవ్వడం ఖాయమని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.